ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సంకల్పానికి కట్టుబడి ఉంటానని నేను వేసిన ఈ ముందడుగు andhra pradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో అవగాహన కల్పించే శనివారం ప్రతిరోజు కొంత సమయాన్ని వెచ్చించి మీ షాప్లో ఉన్న పరిశుభ్రతలు మనకే వస్తాయి. దానివల్ల మనం ఇబ్బందులు పడతాం. కాబట్టి ప్రభుత్వం సూచించిన మేరకు కోరుతున్నాం. Thank you అండి అవకాశం ఇచ్చినందుకు.
అండి, ఈ రోజున జరిగే అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున మనం చేసే తెలియని పొరపాట్ల వల్ల మనం అందరూ కూడా ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి. ఎందుకంటే మనం తీసుకెళ్లే మనం తినే వస్తువులు కావచ్చు, అలా మినిమం థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రాబోయే ఐదారు సంవత్సరాలు.
అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లాస్టిక్ కవర్లు అన్నది వాడకూడదు. ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యాలు కాపాడుకోవాలి, మన పిల్లల ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాలి. కాపాడుకుని ఎవరైతే సరే ప్లాస్టిక్ కవర్లు అమ్మితే వాళ్ళకి ఐదు వేలు ఫైన్ వేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ప్రతి నెల మూడో శనివారము వివిధ ప్రోగ్రామ్స్ ద్వారా పర్యావరణాన్ని పరిరక్షిస్తూ శానిటేషన్ మెరుగుపరచడానికి, ప్రజల ఆరోగ్యంగా ఉండడానికి, అదేవిధంగా భూమి కాలుష్యము, నీటి కాలుష్యము, గాలి కాలుష్యం తగ్గించడానికి ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ప్రతి మూడో శనివారము ఫస్ట్ జనవరి మూడో శనివారము క్లీన్ క్లీన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది, న్యూ ఇయర్ అండ్ క్లీనింగ్. రెండో శనివారం అంటే సెకండ్ మూడో రెండో నెల థర్డ్ శనివారము సోర్సు రీసోర్సు అంటే ఇంటి దగ్గరే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త విడదీసి వాటిని శాస్త్రీయ పద్ధతిలో డిస్పోజల్ ఎలా చేయాలి అనేది దానిపైన అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడు మార్చి మూడో శనివారము పర్యావరణం కాపాడడానికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏవైతే నూట ఇరవై మైక్రాన్స్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ పూర్తిగా నిషేధిస్తూ ప్లాస్టిక్ వద్దు, పేపర్ కవర్స్ కానీ క్లాత్ కవర్స్ కానీ ముద్దు అనే కాన్సెప్ట్ ద్వారా పర్యావరణం కాపాడడానికి, గాలి కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని, భూమి కాలుష్యాన్ని తగ్గించడానికి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఇప్పుడు ఈ కార్యక్రమము చేస్తున్నాము. ఎవరైనా ఫస్ట్ ప్లాస్టిక్ కవర్స్ నిషేధించిన తర్వాత షాప్లో కానీ అమ్మకం కానీ ఎక్కడైనా పట్టుకున్న వెంటనే ఐదు వేల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండోసారి మనము ఎన్ఫోర్స్మెంట్ చెక్ చేసినప్పుడు దొరికితే ఇరవై వేల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తిగా ఉపయోగించకూడదని మనవి చేస్తున్నానండి. ఎందుకోసమంటే ఆ చేయడం వల్ల రోడ్లు రో రోడ్డు వైపే కాకుండా ప్రజల ఆరోగ్యానికి కూడా పూర్తిగా హాని కలిగిస్తుంది. కాబట్టి మన అందరము చేయి చేయి కలుపుదాము, ప్రజలందరూ సహకరించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. డ్రైన్లో చూసినా, చెరువులో చూసినా, నదిలో చూసినా, సముద్రంలో చూసినా అన్ని చోట్ల కూడా ప్లాస్టిక్ పెరిగిపోయి దాన్ని మనం నిర్మూలించలేనంత పరిస్థితికి మానవుణ్ణి మింగేసే పరిస్థితిలో ప్లాస్టిక్ ఉంది ప్రస్తుతం. దాన్ని గనక మనం ఇప్పుడు నిర్మూలించకపోతే రేపు భావితరాలకి మనం ప్లాస్టిక్ సమాజాన్ని, ప్లాస్టిక్ భూమిని, ప్లాస్టిక్ నదిని, ప్లాస్టిక్ సముద్రాన్ని ఇచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ప్రభుత్వ బాధ్యత కాదు, ఇది సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత ఇది. రేపు మనం రాబోయే తరాలకి ప్లాస్టిక్ లేని సమాజాన్ని మనం అందిస్తేనే మన భావితరాలు బాగుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేసి మనం ఏదైనా సరుకులు కొనడానికి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో అంతకుముందు పూర్వంలాగా ఒక చేతి సంచి తీసుకెళ్ళి దాంట్లో మనం సరుకులు తెచ్చుకోవటం, వాళ్ళు ప్లాస్టిక్ గారు నమ్ముతుంటే దీనివల్ల ఇంత హాని జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి వివరించటం చేయటం ద్వారా బాగుంటుంది. అదే రకంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా మరి దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు, ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. కాబట్టి అందరూ సహకరించండి, ప్రభుత్వానికి సహకరించి రేపు రాబోయే సమాజానికి కూడా బాయుబాట్లు వేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం.
పర్యావరణ పరిరక్షించుకోవటానికి ఈవేళ ఈ యొక్క కార్యక్రమాన్ని మన మున్సిపాలిటీ కమిషనర్ గారు, చైర్మన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్లాస్టిక్ అనేది ఆవులు అలాగే జంతువులు కూడా తినేసేసి ఎంతో దుర్భరంగా చచ్చిపోవటం కూడా జరుగుతుంది. మరి తక్షణమే ఈ యొక్క ప్లాస్టిక్ని నిరోధిస్తే ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరం. మరి రాబోయే రోజుల్లో దీనివల్ల చాలా ప్రమాదకరాలు కూడా జరుగుతాయి. మరి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. మరి గత గతంలో కూడా ఈ ప్లాస్టిక్ తిని ఎన్నో ఆవులు చచ్చిపోతాం, మేకలు చచ్చిపోతాం కూడా జరిగింది. మరి ఇలాంటి పరిస్థితి రాకుండా పరిరక్షించుకోవాలని చెప్పని చెప్పిస్తున్నాం. అలాగే జంగారెడ్డి అని శానిటరీ కూడా చాలా బాగుండాలి. శానిటరీలో కూడా ప్రతి ఒక్కరూ కూడా మరి వాళ్ళతో సహకరించి మరి జంగారెడ్డిగూడని ఉన్నట్టు మున్సిపాలిటీ వర్కర్స్ తోటి సహకరించి శానిటరీ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాం.